ప్రపంచంలో ధనవంతులు మరింత ధనవంతులవుతున్నారు. గత ఏడాది ప్రపంచ కుబేరుల సంపద అనూహ్యంగా 2 ట్రిలియన్ డాలర్లకు పెరిగి 15 లక్షల కోట్ల డాలర్లకు చేరింది. భారత కరెన్సీలో ఈ మొత్తం 1,275 లక్షల కోట్లకు సమానం. ఆక్స్ఫామ్ తాజా నివేదికలో ఈ విషయం వెల్లడైంది. ఇది రోజుకు 5.7 బిలియన్ డాలర్లకు సమానమని తెలిపింది. ఇది గత ఏడాది కంటే 3 రెట్లు పెరుగుదలను సూచిస్తుంది. ఇది అతి సంపన్నుల సంపద పెరుగుదలను, ప్రపంచంలోని మిగిలిన ప్రాంతాల మధ్య పెరుగుతున్న ఆర్థిక అసమానతలను నొక్కి చెబుతుంది. టేకర్స్ not makers అనే శీర్షికతో రూపొందించిన ఆక్స్ఫామ్ నివేదికలో బిలియనీర్ల సంపద 2023 కంటే 2024లో 3 రెట్లు వేగంగా వృద్ధి చెందింది. బిలియనీర్ల సంఖ్య 2024లో 204 పెరిగి మొత్తం 2769కి చేరింది. అందులో 41 మంది ఆసియాకు చెందిన వారు ఉన్నారు. ఆసియాలో బిలియనీర్ల సంపద విలువ 299 బిలియన్ డాలర్ల మేర పెరిగింది. ఈ ఏడాది సమకూరిన సంపదలో గణనీయమైన భాగం 60% వారసత్వం, వ్యవస్థ లేదా కంపెనీలపై గుత్తాధిపత్యం, క్రోనీ కనెక్షన్ల ద్వారా చేకూరింది. 30 ఏళ్లలోపున్న బిలియనీర్కు తమ సంపద వారసత్వంగా వచ్చింది. వచ్చే 20 నుండి 30 ఏళ్లలో ప్రస్తుత 1000 మందికి పైగా బిలియనీర్లు తమ 5.2 లక్షల కోట్ల డాలర్ల సంపదను తమ వారసులకు అందించనున్నారు. కుబేరుల సంపద గణనీయంగా పెరిగినప్పటికీ దాదాపు సగం మంది రోజుకు 6.85 డాలర్ల కంటే తక్కువ ఆదాయంతో మనుగడ సాగిస్తున్నారు. ఈ సంఖ్యలో 1990 నుంచి పెరుగుదల కనిపించడం లేదు. పెరుగుతున్న బిలియనీర్ల సంపద, ప్రపంచ పేదరికం మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని ఈ నివేదిక చూపుతుంది. మహిళలు తీవ్రమైన పేదరికంతో అసమానంగా ప్రభావితమవుతున్నారు. 10 మందిలో ఒకరు రోజుకు 2.15 డాలర్ల కంటే తక్కువ ఆదాయంతో జీవిస్తున్నారు. ఈ అసమానతలను పరిష్కరించడానికి వ్యవస్థాగత మార్పులు అవసరమని నివేదిక చెబుతుంది. అతి సంపన్నులపై పన్ను విధించడం, గుత్తాధిపత్యాలను తొలగించడం వంటి విధానాలను అనుసరించాలని సూచిస్తోంది.